నాయకత్వం భారతి నాయకత్వం.
Adoni పట్టణంలో నలభైవ వార్డులో ఈ ముప్పైవ వార్షికోత్సవానికి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎక్కువ యూత్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ గణేష్ని ఉత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకొక విషయం కూడా, మనము మన రాష్ట్రంలో ఎంత భారీగా వరదలు వచ్చినా కూడా వినాయకుని ఆశీస్సుల వల్ల వినాయక చవితి సందర్భంలో ఏ విఘ్నత లేకుండా విఘ్నం లేకుండా విజయవాడలో అందరూ సురక్షితంగా ఉన్నారు. ఎంతటి ఇబ్బంది అయినా కూడా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు రాత్రి అనక పగిలనక అధికారులను వెంటబెట్టుకొని ఎక్కడ కాలనీలలో ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలను అందుబాటులో ఉండి అందరికీ రక్షణ కల్పిస్తున్నారు. అలాగే అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులకు, అక్కడ పనిచేస్తున్న కార్యకర్తలకు, సీఎం గారికి కానీ అందరికీ వినాయకుని ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు నిమజ్జనం కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.